Thiruppavai ఆరవ pasuram. புள்ளும் சிலம்பினகான் புள்ளரையின் கோயிலில் வெள்ளை விழிசங்கின் பேரரவம் கேட்டிலையோ பிள்ளாய் எழுந்திராய் பேய்முலை நஞ்சுண்டு கள்ளச்சகடம் களக்களியக் காளோச்சி வெள்ளத்தரவில் துயிலமர்ந்த வித்தினை உள்ளத்துக் கொண்டு முனிவர்களும் யோகிகளும் மெல்ல வெழுந்து அரியன்ற பேரரவம் உள்ளம் புகுந்து குளிர்ந்தேலோரெம்பாவாய்.
ఈ ఆరవ పాసురంలో మన ఆండాళ్ తల్లి క్రొత్తగా వచ్చే ఒక గోపికని నిద్రలేపుతున్నారు. భగవదనుభవం కొత్తదగుటచే ఈ వ్రతం యొక్క వైభవం తెలియక తానొక్కతినే తన భవనంలో పరుండి వెలికి రాకయున్న ఒక ముగ్ధను లేపుచున్నారు. ఆహారము ఆర్జించుకొనుటకై పక్షులు కిలకిల రావాలతో పోవుచున్నవి. ఆ పక్షుల నాయకుడైన గరుత్మంతునకు స్వామియగు శ్రీ మహావిష్ణువు ఆలయంలో తెల్లని శంఖము సమయమైనదని సేవకు రండని పెద్ద ధ్వని చేయుచున్నది. ఆ ధ్వని వినపడుట లేదా? ఓ పిల్ల లెమ్ము, మేము ఎవరు లేపగా లేచితిమి అన్న సందేహం కలుగవచ్చును. పూతన స్తనమునందు విషమును హరించినవాడును, అసురావేశము కలిగి చంపను ఉద్యమించిన కృత్రిమ శకటమును కీలూడునట్లు పాలకై విడిచి కాలు చాచి పొడి పొడి అగునట్లు చేసినవాడును, క్షీరసాగరమున చల్లని మెత్తని సుకుమారమైన శేషశయ్యపై లోకరక్ష చింతతో యోగనిద్ర అమరియున్న జగత్కారణ భూతుడును అగు ఆ సర్వేశ్వరుని తన మెత్తని హృదయములో పదిలపరుచుకొని మెల్లగా లేచుచున్న మునులను యోగులను హరి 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 అనుచుండినప్పుడు వెడలిన పెద్ద ధ్వని మా హృదయములో చొచ్చి చల్లబరచి మమ్ములను మేల్కొల్పినది. నీవు కూడా లేచి రమ్ము అని గోదాదేవి ఆ గోపికను తమతో పాటు రమ్మని పిలుచుచున్నారు ఈ వ్రతం సలుపుటకై.
ఆండాల్ తిరువడిగలే శరణం.